Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ అలాగే ఒక టమోటో తోట ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తున్నాను. అండ్ ఈ టమోటో క్రాప్ వచ్చేసి పావగడ ఏరియాకు సంబంధించినటువంటి టమోటో క్రాప్ అండి. అండ్ మొన్న టమోటా అనేది కటింగ్ చేశారు. నిన్న ఒకటే టమోటా కటింగ్ చేయలేదు. మళ్ళీ ఈ రోజుకి ఈ విధంగా అయిపోయిందనమాట. టమోటా అన్నీ కూడా రెడ్ వస్తున్నాయి, తొందర తొందరగానే మాగుతున్నాయి. ప్రైజెస్ లేవు, కొంచెం నిదానంగా కటింగ్ పెట్టుకుందాం అని మేము అనుకున్నప్పటికీ కూడా టమోటాలు అయితే చాలా అంటే ఎక్కువగా మాగిపోతున్నాయి, అంటే తోట నిలబడుకోకుండా అని చెప్పారనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు యూజ్ అవుతుంది అనేసి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి పావగడ ఏరియాకి సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్. అండ్ ఈరోజు స్టాక్ తీసుకుంటే గనక ఎనభై ఏడు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. నిన్నటితో పోలిస్తే కొంచెం పెరిగింది. సో ఈ విధంగా తోట చూసారు కదండి. సో మేబీ ఇది రీజన్ అయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. అండ్ ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. ఈరోజు total tomato stock eighty seven thousand plus boxes వచ్చింది. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video. ఇంకొక చిన్న విషయం అండి, వర్షం అయితే పడుతుంది అని చెప్తోంది వాతావరణం. సో చూడాలి.